హాయ్ అండి అందరికీ. మనం డైలీ youtube use చేస్తూ ఉంటాం. అదే క్రియేటర్స్ అయితే రకరకాల వీడియోస్ క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇలా యూట్యూబ్లో అప్లోడ్ చేయటం వల్ల క్రియేటర్స్కి subscribers కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇలా subscribers కౌంట్ పెరిగే కొద్దీ youtube తిరిగి వాళ్ళకి ఏమిస్తుంది అంటే వీళ్ళకి మళ్ళీ రిటర్న్ గిఫ్ట్స్ youtube ఏమిస్తుంది అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మిస్ కాకుండా స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఓకేనా? ఇక కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం జీరో అంటే జీరో subscribers అసలు ఏం లేకుండానే ఫస్ట్ ఛానల్ అనేది క్రియేట్ చేసుకుంటాము. ఈ ఛానల్ అనేది క్రియేట్ చేసుకున్నప్పుడు మనకి subscribers ఎవ్వరూ లేరు. కానీ youtube మనకి ఏమి ఇస్తుందంటే కమ్యూనిటీ ట్యాబ్ అనే ఆప్షన్ ఇస్తుంది. ఈ కమ్యూనిటీ ట్యాబ్ లో మనం ఏమి చేయొచ్చు అంటే ఈ కమ్యూనిటీ ట్యాబ్లో మనము పిక్స్ పోస్ట్ చేసుకోవచ్చు, విషెస్ చెప్పుకోవచ్చు, గుడ్ మార్నింగ్ గుడ్ నైట్లు అలాంటివి చెప్పుకోవచ్చు. మన అప్కమింగ్ వీడియోస్ ఏవైతే మనం పెట్టబోతున్నామో మన అప్కమింగ్ వీడియోస్ కూడా ఇందులో పోస్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే 50 subscribers అంటే 50 subscribers వచ్చినప్పుడు మనకి లైవ్ ఆప్షన్ అనేది ఎనబుల్ అవుతుంది. కొంతమందికి 50 subscribers plus 50 short videos అడుగుతుంది. కొంతమందికి 50 షార్ట్ వీడియోస్ లేకపోయినా కానీ 50 మెంబర్స్ వస్తే చాలు లైవ్ ఆప్షన్ అనేది ఎనబుల్ అవుతుంది. ఈ లైవ్ ఆప్షన్ ఎనబుల్ అవ్వాలన్నా కమ్యూనిటీ ట్యాబ్ రావాలన్నా ఫస్ట్ youtube వాడు మన ఫోన్ నెంబర్ వెరిఫై చేయాల్సి ఉంటుంది. సో అక్కడ మనం వెరిఫికేషన్ చేయించుకోవాలి ఫోన్ నెంబరు. అలాగే 500 subscribers, 500 subscribers వచ్చినప్పుడు దానికి అలాగే 300 వాచ్ అవర్స్ వచ్చినప్పుడు లాంగ్ వీడియోస్కి మినీ మానిటైజ్ అవుతుంది. అలాగే షార్ట్ వీడియోస్కి అయితే 500 subscribers అలాగే 30 మిలియన్స్ వ్యూస్ వచ్చినప్పుడు షార్ట్ వీడియోస్కి మినీ మానిటైజేషన్ అవుతుందన్నమాట. అలాగే 1K subscribers అంటే 1K అంటే తెలుసు కదా మీకు, 1000 subscribers వచ్చినప్పుడు 1000 subscribers plus 4000 watch hours వచ్చినప్పుడు మనకి లాంగ్ వీడియోస్ అనేది మానిటైజ్ అయిపోతుంది, ఫుల్ మానిటైజ్. అలాగే షార్ట్ వీడియోస్కి అయితే 500 subscribers అలాగే 10 మిలియన్స్ వ్యూస్ అంటే కోటి వ్యూస్ వచ్చినప్పుడు మానిటైజ్, ఫుల్ మానిటైజ్ అయిపోతుంది అనమాట. అట్లా మానిటైజ్ అయిపోయినప్పటి నుంచి మనకి రెవెన్యూ, youtube నుంచి రెవెన్యూ రావడం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత 10K subscribers, 10K subscribers వచ్చినప్పుడు స్టోరీ ట్యాగ్ అని ఇంతకుముందు ఒక ఆప్షన్ ఉండేదన్నమాట. ఆ స్టోరీ ట్యాగ్ అనేది youtube వాడు ఇచ్చేవాడు. ఆ స్టోరీ ట్యాగ్లో స్టోరీస్ రాసుకుంటూ మనం దాన్ని బట్టి వీడియోస్ చేయొచ్చు అనమాట. అది ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడైతే లేదు, దాన్ని ఇప్పుడు తీసేశారు.
100K subscribers. 100K subscribers అంటే 1,00,000 subscribers అని అర్థం. ఈ 1,00,000 subscribers వచ్చినప్పుడు youtube మనకి సిల్వర్ ప్లే బటన్ అందిస్తుంది అనమాట. ఈ సిల్వర్ ప్లే బటన్ ఎలా అందిస్తుంది అంటారా? మనం ఆల్రెడీ మోనిటైజ్ అయినప్పుడు మన అడ్రస్ అంతా కూడా మనం అక్కడ మెన్షన్ చేస్తాము, మనం మోనిటైజ్ చేసుకునేటప్పుడు. సో అడ్రస్ మొత్తం మనం ఇస్తాం కదా, ఆ అడ్రస్ ప్రకారం వాడు మనకి 100K subscribers అయినప్పుడు ఆ సిల్వర్ ప్లే బటన్ అనేది మన ఇంటికి పంపిస్తాడనమాట. అలాగే మన ఛానల్ నేమ్ పక్కన ఒక బ్లూ టిక్ కూడా ఇస్తాడు. ఆ బ్లూ టిక్ ఎట్లా ఇస్తాడంటే, మనం చేసే వీడియోలన్నీ మన ఒరిజినల్ కంటెంట్ అయ్యుంటే మనకి 100K subscribers ఉంటే అదొక అఫీషియల్గా ఒక బ్లూ టిక్ అనేది ఇస్తాడనమాట. ఓకే, ఆ తర్వాత 1 million subscribers. 1 million సబ్స్క్రైబర్స్కి అయితే గోల్డ్ ప్లే బటన్ అనేది వస్తుంది. 1 మిలియన్ subscribers అయినాక గోల్డ్ ప్లే బటన్ అనేది వాడు ఇస్తాడు. అలాగే 15 మిలియన్ subscribers అంటే 50 మిలియన్ల subscribers. 50 మిలియన్ల సబ్స్క్రైబర్స్కి అయితే రూబీ ప్లే బటన్ అని ఉంటుందన్నమాట. అది కొంచెం టవర్ లాగా ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది. ఆ రెడ్ కలర్లో ఉన్నదాన్ని మనకి 50 మిలియన్ subscribers అయినప్పుడు అందిస్తాడు. అలాగే 100 మిలియన్ subscribers, 100 million subscribers అయినప్పుడు డైమండ్ ప్లే బటన్ అని అందిస్తారనమాట. ఆ డైమండ్ ప్లే బటన్లో మధ్యలో రెడ్ సింబల్ అంటే youtube symbol ఉంటుంది రెడ్ కలర్లో, అది మనకి అందిస్తాడు. ఈ డైమండ్ ప్లే బటన్ అయితే ఇండియాలో ఇప్పటి వరకు ఇద్దరే ఇద్దరు తీసుకున్నారు. అది సోనీ మ్యూజిక్ వాళ్ళు అండ్ టీ సిరీస్ మ్యూజిక్ వాళ్ళు. ఈ ఇద్దరికి మాత్రమే ఇప్పటి వరకు 100 మిలియన్ subscribers ఉన్నారు, మిగతా ఎవరికీ లేరు. ఆ ఫారిన్ కంట్రీస్లో అయితే కొంతమందికి ఉన్నారు. చూసారా, subscribers పెరిగే కొద్దీ youtube మనకి కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుందన్నమాట. ఆ రిటర్న్ గిఫ్ట్స్ గురించి నేను ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. youtube గురించి విలువైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ విలువైన సమాచారాన్ని అందిస్తాను. అలాగే అందరికీ ఉపయోగపడే వీడియోలు నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Have a nice day.